హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టాప్స్ అండి. చూసేయండి, the best క్వాలిటీలో టూ గుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. కొంచెం వాయిస్ లో ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇది వచ్చేసి sea green peacock blue mix కలర్లో ఉంది. మనకి వీడియోకు కొంచెం లైట్ వస్తుంది కానీ ఇది బేసిక్గా డార్క్ కలర్ ఉంది. పైన వచ్చేసి లైట్ సిల్వర్ సిమెంట్ కలర్ కాదు, ఇది యాష్ కూడా కాదు, అటు మ్యాట్ గోల్డ్ కలర్, దాంతో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉందండి. ఇదంతా కూడా sequence work, embroidery work. Fabric వచ్చేసి విస్కో జార్జెట్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, షైనింగ్ ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. కొంచెం గ్రాండ్గా చాలా బాగుంది. దీనికి షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, లోపల ఉంటాయి, విత్ లైనింగ్ అండి. లైనింగ్ కూడా the best quality ఉంది, చాలా అంటే చాలా బాగుంది. వర్క్ కూడా లాకింగ్ సిస్టమ్తో వస్తుంది, మనకి పోదు. వాష్ వాషింగ్ మిషన్లో వాష్ చేసినా కూడా ఏం కాదనమాట, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. షార్ట్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఉంటాయి లోపల. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇలా ఉంటుంది అవుట్లుక్. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థర్టీ ఓన్లీ. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్లో వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది సింగిల్ పీస్ వచ్చేసి షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది, సెవెంటీ రూపీస్ అండి. ఇప్పుడు మళ్ళీ సెవెంటీ రూపీస్ చేసేసారు. ఎక్కడైనా కూడా ఆంధ్ర, తెలంగాణ కూడా seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees తీసుకుంటున్నారు షిప్పింగ్ అనేది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసి ఫుల్ వైట్ కలర్ అండి. వైట్ కలర్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. మొత్తం కూడా thread embroidery work, sequence work వచ్చింది. అలాగే డార్క్ యాష్ కలర్తో మనకంతా కూడా లీఫ్ డిజైన్ లాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా అంతేనండి, ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రికే, రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు. వితౌట్ ఐరన్ ఎందాక చూపించింది కానీ ఇప్పుడు చూపించిందని కూడా వితౌట్ ఐరన్ కూడా యూజ్ చేయొచ్చు. The best quality ఉంది మనకి. మీకు దీంట్లో మీకు కనిపించకపోవచ్చు, వర్క్ అనేది బాగుందండి. దీంట్లో మనకి కనిపించట్లేదు, నేను చూపించే కూడా వైట్లో కాబట్టి మిక్స్. ఇదంతా కూడా thread embroidery work with lining, best quality lining అండి. దీనిలో వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి.
దీని ప్రైస్ వచ్చేసి five hundred only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. Nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మీరు ఎక్కడన్నా విలేజ్ లో ఉన్నా కూడా నో ప్రాబ్లం అండి, పోస్టల్లో వచ్చేస్తాయి. పోస్టల్ కంటే మనకి డిసిడిటీ కొరియర్ కంటే దానికి one or two days late అవుతుంది, అంతకు మించి ఏం లేదు. పక్కా మీ ఇంటికి వస్తాయి. ఎవరైనా లాంగ్ ఉంది మనకి కొరియర్ సర్వీస్ లే డిసిడిటీ కొరియర్ లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా పోస్టల్లో బుక్ చేసుకోవచ్చు. క్లాత్ అంటారు. కలర్ వచ్చేసి డార్క్ పీచ్ కలర్ అండి. మొత్తం కూడా ఆల్ ఓవర్ లీఫ్ డిజైన్ వచ్చింది. నెక్ దగ్గర మాత్రం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మనకి ఇలా షో బటన్స్, బటన్స్ కాదు ఇది చిన్న చిన్న బాల్స్ లాగా ఇచ్చాడు. రౌండ్ నెక్ వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంటుంది. దీని పేరు ఏదో మర్చిపోయి చెప్పడానికి రావట్లా. అంతకు ముందు కూడా మనం సేల్ చేసాం. బాగుంటుంది క్లాత్ అయితే, రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. వితౌట్ ఐరన్ కూడా బాగుంటుంది. ఎక్కువ రోజులు మన్నికి వస్తాయి. ఇది క్వాలిటీ లైనింగ్ వస్తుంది దీనికి. నేను లేట్ అయినా లేటెస్ట్ కలెక్షన్ తెస్తాను. వీడియోలు రెగ్యులర్గా చేయట్లేదు మేడం అంటున్నారు. కొంచెం నాకు కూడా ఇబ్బందిగా ఉంది, నేను చేయలేకపోతున్నాను వీడియోలు. ఆన్లైన్లో నేను అవైలబుల్గా, ఇప్పుడు ఆఫ్లైన్ అంటే ఎవరో ఒకళ్ళు అమ్మేస్తున్నారు. నేను ఆన్లైన్లో వచ్చేసరికి పర్టికులర్గా నేనే ఉండాలి, ఎందుకంటే నాకే మెసేజ్లు వస్తాయి, నేనే రిప్లై ఇవ్వాలి, నేనే అన్ని దగ్గరుండి బుక్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని నేను ఉన్నప్పుడు మాత్రమే ఆన్లైన్ చేస్తున్నాను. ఎంతో స్టాక్ వచ్చినా కూడా నేను చేయలేకపోయాను. లాస్ట్ టైం ఆఫర్లో వచ్చిన లాంగ్ ఫ్రాక్స్ కూడా చేయలేకపోయాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా చేయటానికే ట్రై చేస్తాను. ఇది వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చిందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలానే ఉంటుంది. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. మీకు అన్నీ కూడా హోల్సేల్ ప్రైజుల్లోనే సింగిల్ పీస్ ఇవ్వటం జరుగుతుందండి. ఇక టెన్షన్ లేకుండా ఫస్ట్ అంతకుముందు తీసుకున్న వాళ్ళందరికీ క్వాలిటీ ఎలా ఉంటుంది, మనం ఇచ్చే ప్రోడక్ట్ అంతా కూడా అందరికీ ఐడియా ఉంది. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి నా మీద నమ్మకం పెట్టి తీసుకోండి. నెక్స్ట్ టైం మళ్ళీ మీరే రిపీటెడ్ కస్టమర్ అవుతారు. ఎటువంటి డౌట్ వద్దండి. మీరు టెన్ బుక్ చేసుకున్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. అట్లా అని సింగిల్ తీసుకున్నా కూడా మీకు ఎటువంటి ఎటువంటి మోసం జరగకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు the best ఉంది అనుకునేలానే నేను ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే ఎవరూ మోసపోకూడదు. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. Telangana Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees తీసుకుంటున్నారు. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ విస్కో జార్జెట్ కూడా కాదు, థిక్నెస్ ఉంది చాలా. దీనికి లైనింగ్ అయితే రాలేదు, థిక్నెస్ ఉంది. పార్టీ వేర్ అని చెప్పొచ్చు. సింపుల్గా గ్రాండ్ క్లాసీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఆఫీస్ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్ వేర్ కానీ చాలా బాగుంటాయండి. ఓ హడావిడి లేకుండా చాలా బాగుంటుంది. నెక్ దగ్గర చూడండి, చిన్న బటన్ షో బటన్ ఇచ్చాడు, చిన్న మనకి పాట్ నెక్ లాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, మగ్గం వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అన్ని నేను ఇచ్చే అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి, లోకల్ ఐటమ్ ఎటువంటిది కూడా లేదు. సైజులు కూడా కరెక్ట్గా ఉంటాయి, మీరు ఎటువంటి డౌట్ లేకుండా బుక్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది మీకు. సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. The best quality, the best price అండి. హోల్సేల్ అండి కంప్లీట్, ఇది రీటైల్ కానే కాదు. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంది, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి six thirty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. Nine three nine eight three four five eight five seven నెంబర్కి మీకు నచ్చిండేది స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. దయచేసి తొందరపడి ముందే పేమెంట్ చేయొద్దు. కలర్ అండి, viscose georgette brand, viscose georgette item, branded cloth వస్తుంది మీకు. సెల్ఫ్ వీవింగ్ అనేది ఉందండి థ్రెడ్ లో కూడా, థ్రెడ్ లో సెల్ఫ్ వీవింగ్ బుటీ లాగా వచ్చింది. నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, గ్లాస్ వర్క్ కూడా వచ్చింది. సింపుల్ గా క్లాసీగా ఉంటాయండి. ఎంత చాలా గ్రాండ్ లుక్ వస్తాయి వేసినా కూడా, రాయల్టీ లుక్ వస్తాయి. ఇవన్నీ కూడా సైడ్ కట్టే, నేను చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు మీకు చూపించిన ప్రతిదీ కూడా సైడ్ కట్టే అండి. చూడండి ఎంత క్లాసీగా ఉందో. అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటది. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి six twenty only. The best quality, the best price అండి. రీటైల్ వచ్చేసి మీకు ఇది ట్రిపుల్ నైన్ ఏ షోరూమ్ అయినా అమ్ముతారు. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి, లైట్ డార్క్ కలర్ లో చెక్స్ ప్యాటర్న్ లో వచ్చింది. ఇది వచ్చేసి విస్కో జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, స్మూత్ గా ఉంటుంది, అసలు ఐరనే అవసరం లేదు దీనికైతే. యాష్ కలర్ మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్ లో వచ్చింది. నెక్ దగ్గర మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. ఎంత క్లాసీగా ఉందో చూసారా. లైనింగ్ కూడా వచ్చింది. Three by fourth hands, rough and tough వాడొచ్చు. ఫ్యాబ్రిక్ గురించి మీరు ఎటువంటి డౌట్ పడొద్దండి.
దీనిలో సైజులు వచ్చేసి M, L, X L, double X L, four. ఇదేంటి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వచ్చింది? సారీ సారీ ఆన్లైన్ లో బుక్ చేసుకున్న వాళ్ళు టెన్షన్ పడద్దు, చెప్తున్నాను చూడండి. యాష్ కలర్ లో వచ్చేసి ఎల్, ఆగ్రా యాష్ కలర్ లో వచ్చేసి ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వచ్చినాయి. ఏంటి లైఫ్ ఏదో బై మిస్టేక్ జరిగినట్టుంది. ఓ మామూలుగా మనకు డబుల్ ఎక్స్ఎల్ కస్టమర్స్ ఎక్కువ అనమాట. డబుల్ ఎక్స్ఎల్ లో యాష్ ఉంది. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ, ఇది కూడా ఉంది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్. అబ్బా అది ఒకటి మిస్టేక్ వచ్చినట్టుంది. అయితే అన్ని డబుల్ ఎక్స్ఎల్, ఈ ఒక్కటి తప్ప. క్లాత్ అయితే సూపర్ ఉందండి, అసలు డౌటే వద్దు. బ్రౌన్ కలర్ అనమాట. మనకి కాఫీ కలర్ కూడా డబుల్ ఎక్స్ఎల్ లో వచ్చింది. డబుల్ ఎక్స్ఎల్ లో ఈ మూడు ఉన్నాయండి. యాష్ ఉంది, కాఫీ కలర్ ఉంది, పికా పికాక్ బ్లూ ఉంది. మూడు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. అసలు ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి. ఏ దేనికి అదే కూడా ఇప్పుడు నేను చూపించిన ప్రతిదీ కూడా డౌట్ లేకుండా బుక్ చేసుకోవచ్చు. ఎల్ సైజ్ మాత్రం దీంట్లో ఉంది. ఎమ్ ఎల్ ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఇది దీని ప్రైస్ వచ్చేసి five thirty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. Nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. విస్కో జా georgette fabric, viscose georgette with lining అనమాట. ఇది మనకి నెక్ అంతా కూడా మనకి పీచ్ కలర్తో గ్రీన్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి, సైడ్ కట్టే. క్లాత్ అయితే ప్రతిదీ కూడా ఇప్పుడు నేను చూపించింది ఏది కూడా మీకు డౌటే వద్దండి. ఇదిగోండి విత్ లైనింగ్, లైనింగ్ కూడా the best quality ఉంటుంది. తీసుకున్న కస్టమర్స్కి నేను చెప్పక్కర్లా, కొత్తగా తీసుకునే వాళ్ళకి మాత్రం ఏదన్నా చిన్న డౌట్ ఉంటుంది కదా, ఫస్ట్ టైం ఉంటుంది, ఎలా ఉంటుందో ఎలా వస్తుందో అని డౌట్ ఉంటుంది. నాకు చాలా మంది ఫోన్ చేసినప్పుడు మెసేజ్ చేసినప్పుడు అదే అడుగుతారు, మేడం మేము ఫస్ట్ టైం తీసుకుంటున్నాం చూడండి చూడండి అని. ఎటువంటి డౌట్ లేదు. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఒక్కసారి నా మీద నమ్మకం పెట్టి తీసుకోండి, రెండోసారి మీరే రిపీటెడ్ కస్టమర్ అవుతారు, మోసం అనేది జరగదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పుడైనా సరే నా వాట్సాప్ యూట్యూబ్ ఛానల్లో నా వీడియోలో కామెంట్స్ కానీ మీరు ఎక్కడైనా సరే జీరో పర్సెంట్ మనం మోసం అనేది ఉంటుంది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను ఏది ఉందో అదే పంపించాను. అందుకే నేను వీడియోలు చేయటం లేట్ అయినా సరే నేను వచ్చినప్పుడల్లా స్టాక్ వచ్చినప్పుడల్లా వీడియోలు చేసినా చేయకపోయినా పాపం ప్రతి కస్టమర్ కోసం వెయిట్ చేసి నేను వీడియో చేసినప్పుడల్లా నాకు సపోర్ట్ చేసి, స్టాక్ కొంతమందికి అసలు వెంటనే అయిపోతుంది. ఒక్కొక్కసారి నేను అసలు చెప్పలేను, అసలు నెక్స్ట్ డేకే కొన్ని కొన్ని ఉండవు. అయినా కూడా నాకు సపోర్ట్ చేశారు. వచ్చే వరకు నెక్స్ట్ టైం మళ్ళీ రిపీటెడ్ అయ్యే వరకు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు కూడా చూడండి, అటు చూపించు, స్టాక్ అంతా వచ్చింది. ఇవన్నీ వీడియోలు చేస్తానో చేయలేనో చెప్పలేను, కానీ చేసిన ప్రతి వీడియోకి అయితే మాత్రం ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. చేసిందే ప్రతిదీ కూడా నేను ఉన్నాను నేను ఉంటాను అనుకుంటే ఖచ్చితంగా చేస్తుంది. ఈ మధ్య నాకు కూడా కొంచెం ఫంక్షన్లో పెత్తనాలు ఎక్కువ అయిపోయినాయి.
దీంట్లో M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమే ఉంది, ఎటువంటి డౌటు లేదు. నియర్ బై ఉన్న వాళ్ళు, వాళ్ళకి చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ వచ్చేయండి అండి. ఆన్లైన్లో అయిపోయిన తర్వాత మోస్ట్లీ ఎక్కువ డబుల్ ఎక్స్ఎల్ సైజుల కోసం తను పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజులు ఉన్న వాళ్ళు కొంచెం అర్లీకి వచ్చేయండి, ఎందుకంటే నియర్ బై ఉన్న వాళ్ళకి ఆన్లైన్లో మనకి ఆర్డర్ వీడియో పెట్టంగానే ఆర్డర్లు వచ్చేస్తాయి, తీసేసుకుంటాను. మాకు ఇవ్వలేదు మాకు ఇవ్వలేదు అని అంటారు. ఉంటే ఇస్తాను, నేను కూడా అమ్ముకోవడానికే కదా ఉన్నాను. అది కొంచెం ఒకటి అర్థం చేసుకోండి ప్లీజ్. దీని ప్రైస్ వచ్చేసి five thirty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. సెవెన్ తెలంగాణ ఆంధ్ర వచ్చేసి seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. మీరు ఎక్కడైనా విలేజ్లో ఉన్న వాళ్ళు టెన్షన్ పడద్దు, పోస్టల్ బుకింగ్ ఉంటుందండి. ఒక టూ డేస్ లేట్ అయింది, వీళ్ళకైతే టూ త్రీ డేస్లో వెళ్ళిపోద్ది, వాళ్ళకి ఫోర్ టు ఫైవ్ డేస్లో వెళ్ళిపోద్ది. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. దీంట్లో కూడా ఇవి ఎంత రేంజ్ నుంచి వచ్చినాయో కూడా చూడలేదు నేను. బిలో నైన్ ఫిఫ్టీ ఉన్నాయా, థౌజండ్ బిలో ఉన్నాయా? థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చినాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా టూ the best quality అనమాట. నేను ఇప్పుడు మీకు చూపించిండే ప్రతిదీ కూడా best quality. Two fifty night two fifty tops అయితే బాగా అడిగారు, చాలా మంది అడిగారు. కాకపోతే అది స్టాకు ముందు తెప్పించిండేటివే మోడల్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని డిజైన్స్ ఏమో నాకు నచ్చలేదు పర్టికులర్గా, అందుకని తెప్పించలేదు. చూస్తా మేబీ ఈ జనవరి అయిపోయిన తర్వాత న్యూ ఇయర్కైనా లేదా సంక్రాంతికైనా అవి కూడా తెప్పిస్తాను. ఇవన్నీ చూడొచ్చు, ఫంక్షన్ వేరు. మీరు నమ్మరు, నేను ఒక డ్రెస్ తీసుకున్నాను మొన్న అనుకోకుండా తిరుపతి పెళ్ళికి వెళ్ళాల్సి వచ్చి నేను అక్కడే డ్రెస్సులు ఎక్కువ పెట్టుకోకుండా డ్రెస్ కొనుక్కుంటే ఒక పెద్ద బ్రాండ్ ఉన్న షోరూమ్కి నేను వెళ్తే టూ థౌజండ్ టూ హండ్రెడ్ వేశారు ఆ బిల్లు. ఒకే ఒక్క వాష్లో ప్యాంట్ అయితే వేస్ట్. మళ్ళీ నేను ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియోలో నేను కనుక తీసుకొచ్చి నేను అది చూపిస్తాను. చాలా మంది అంటున్నారు షోరూమ్లు షోరూమ్లు అని. రియల్గా మన హోల్సేల్ ప్రైజ్లోనూ the best quality నేను ఎంత మందికి ఇచ్చాను కదా, ఎవరికి డౌటే పడాల్సిన అవసరం లేకుండా బుక్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, మన ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది, బాటమ్ కూడా the best క్వాలిటీలో టూ థౌజండ్ టూ హండ్రెడ్ పెట్టి నేను తీసుకున్నాను. అసలు మొత్తం పీసులు పీసులు వచ్చేసింది, అసలు వరస్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. మీకు అటువంటి మోసం ఎక్కడా కూడా మన దగ్గర జరగదు. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్.